నమస్తే అండి. గతంలో చినుకు పెడితే చాలు విజయవాడ కృష్ణలంకలో ప్రజలు గజగజ వణికిపోయేవాళ్ళు. ప్రకాశం బ్యారేజ్ గేట్లు ఎత్తితే చాలు బెంబేలు ఎత్తిపోయేవాళ్ళు. వరకట్ట వెంబడ ఉన్నటువంటి ఇళ్లను వరద ముంచెత్తడంతో జనం కంటి మీద కునుకు లేకుండా ఏ క్షణం ఏమైపోతామా అని ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని బ్రతికేవారు, అల్లాడిపోయేవారు. సామాను సర్దుకొని పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోయేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. దశాబ్దాల తరబడి కృష్ణలంక ప్రజలను తీవ్ర భయాందోళనలకు గురి చేస్తున్నటువంటి వరద ముంపు సమస్య శాశ్వతంగా తొలగిపోయింది. గత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందు చూపు వల్ల దీర్ఘకాలిక సమస్య నుంచి నేడు పన్నెండు లక్షల క్యూసెక్ల వరద వచ్చినా సరే ఏమీ కాకుండా రక్షణ గోడను నిర్మించారు. ఇప్పుడు ప్రస్తుతం ఎనిమిది లక్షల క్యూసెక్కుల నీరు వరద నీరు వచ్చినప్పటికీ కూడా ఆ విషయమే తెలియకుండా ప్రశాంతంగా ప్రజలు తమ ఇళ్లల్లో ఉంటున్నారు. గతంలో ప్రకాశం బ్యారేజీ నుంచి కేవలం మూడు లక్షల క్యూసెక్కులు వరద నీరు వదిలితే చాలు Krishnalanka, Ranigari Thota, Kotinagar, Ramalingeswar Nagar, police colony, Ranadive Nagar, Gautama Nagar, Nehru Nagar, Bhupeyi Gupta Nagar, Bhramarambapuram, Taraka Ramanagar మొదలగు ప్రాంతాలు నీట మునిగేవి. వరద మొదలవగానే ఈ ప్రాంతాల్లోని దాదాపు లక్ష ఇరవై ఐదు వేల మంది ప్రజలు పునరావాస కేంద్రాలకు వెళ్లాల్సి వచ్చేది. ఈ పరిస్థితులను ముందు చూపుతో గమనించి గత సీఎం జగన్మోహన్ రెడ్డి పన్నెండు లక్షల క్యూసెక్ల వరద నీరు వచ్చిన చుక్క నీరు కూడా ఇళ్లలోకి రాకుండా నాలుగు వందల డెబ్భై నాలుగు పాయింట్ ఐదు ఒక కోట్ల రూపాయలతో కృష్ణానది వెంబడి పద్మావతి ఘాట్ నుంచి యనమల కుదురు వరకు మూడు దశల్లో ఐదు పాయింట్ ఆరు ఆరు కిలోమీటర్ కిలోమీటర్ల పటిష్టమైనటువంటి బలమైన రక్షణ గోడ నిర్మించారు. ఈ ప్రాంత ప్రజలకు వరద ముంపు నుంచి రక్షణ కల్పించడమే కాకుండా పన్నెండు పాయింట్ మూడు కోట్ల రూపాయలతో రివర్ ఫ్రంట్ పార్కును అభివృద్ధి చేశారు. దశాబ్దాలుగా ఉన్న వరద ముంపు సమస్య నుంచి కృష్ణలంక ప్రజలను రక్షించిన రక్షకుడు మా రక్షకుడు జగన్ అంటూ చెప్పుకుంటున్నారు. శభాష్ జగన్ అంటూ సర్వత్రా ప్రశంసిస్తున్నారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.